శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
అందరికీ నమస్కారం. మిధునరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో టారో రీడింగ్లో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్ కానీ బిజినెస్ కానీ ఎలా ఉండబోతుందో చూద్దాం. కెరియర్ పరంగా అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే మీరు పాస్ట్లో కెరియర్ కెరియర్ పరంగా ఇబ్బందులు పడుంటే దాని నుంచి మీరు హీల్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మీరు ఏదైనా జాబ్ లాస్ అవ్వడం కానీ, మీకు ఉన్న జాబ్లో గ్రోత్ లేకపోవడము, సో మీకు ప్రమోషన్స్ కానీ అలాంటివి ఏమీ లేకపోవడం, ఇలాంటివన్నీ ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం అవన్నీ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఖచ్చితంగా ప్రమోషన్స్ రావడం కానీ అండ్ కొత్త జాబ్ ఆపర్చునిటీస్ కానీ అవి ఖచ్చితంగా మీరు ఈ సంవత్సరం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కెరియర్ పరంగా అయితే మీకు చాలా చాలా బాగుంటుందని కూడా చెప్పొచ్చు. సో బిజినెస్లో అయితే కొంచెం బిజినెస్ పరంగా అయితే కొంచెం వేరే వాళ్ళ ద్వారా థర్డ్ పర్సన్స్ వల్ల మీకు కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి బిజినెస్ వైజ్ అయితే. ఎందుకంటే వాళ్ళు మీకు కొంచెం ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. సో తొందరగా మీరు ఎవరిని నమ్మకుండా ఉంటే బెటర్. అండ్ అమౌంట్ పరంగా కూడా మీరు ఎవరిని నమ్మి ఏదైనా అమౌంట్ ఇవ్వడం కానీ, సో మీ బిజినెస్లో పార్ట్నర్షిప్ అని పెట్టుబడులు పెట్టడం వేరే వాళ్ళతోటి, ఇలాంటివన్నీ కొంచెం చేయకుండా ఉంటే బెటర్. ఎందుకంటే మీకు దానివల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి బిజినెస్ పరంగా అయితే. మెయిన్గా అదర్ పర్సన్స్ ద్వారా మీకు ఇబ్బందులు అయితే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్. హెల్త్ పరంగా అయితే చాలా చాలా బాగుంది మీకు. హెల్త్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పచ్చు. మీకు ఇప్పటిదాకా హెల్త్ పరంగా మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుంటే సో దాని నుంచి మీరు ఖచ్చితంగా ఓవర్కమ్ అవుతారు. అండ్ ఈ ఇయర్ అయితే మీకు హెల్త్ పరంగా చాలా చాలా పాజిటివ్గా ఉండబోతుందని చెప్పచ్చు. రిలేషన్ బ్రేకప్స్ అయ్యే ఛాన్సెస్ ఉంది, బ్యాక్ స్టాప్స్ జరుగుతాయి, అంటే చీటింగ్స్ జరగడము ఇలాంటివంతా సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి మీకు రిలేషన్ పరంగా. చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. అంటే ఎక్కువ మీరు అనుకుంటున్నట్టుగా ఈ రిలేషన్ ఉండకపోవచ్చు. చీటింగ్స్ జరిగే అవకాశాలు అయితే కొంచెం రిలేషన్ పరంగా అయితే ఉంటాయి. దాని నుంచి మీరు కొంచెం ఓవర్కమ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. మీకు వచ్చిన ప్రాబ్లమ్ని మీరు ఫేస్ చేయాలి అండ్ స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయాలి. తొందరగా మీరు ఎవరిని నమ్మకపోవడమే బెటర్ అని చెప్పొచ్చు. సో మీకు మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా మీకు ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మెయిన్గా అయితే అబ్రాడ్ వెళ్ళాలి, అబ్రాడ్ ప్రపోజల్స్ రావాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పచ్చు. మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా మీకు ట్వంటీ ఫోర్లో మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అండ్ చాలా పాజిటివ్గా ఉంది.
వైఫ్ అండ్ హస్బెండ్కి కొంచెం మీరిద్దరికి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కానీ, సో దానివల్ల ఓవర్ థింకింగ్ కొంచెం స్టక్అప్ అయిపోయినట్టుగా కనిపిస్తున్నారు. అంటే కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ కానీ మిస్అండర్స్టాండింగ్స్ కానీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఆ విషయంలో కొంచెం అండర్స్టాండింగ్ అనేది మీ ఇద్దరికి చాలా ఇంపార్టెంట్. కొంచెం టైం తీసుకొని సో ఒకళ్ళనొకళ్ళు అండర్స్టాండింగ్ చేసుకొని ముందుకు వెళ్తే రిజల్ట్స్ అనేది మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంటాయని చెప్పొచ్చు. స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది. సో మీరు అనుకున్నట్టుగానే మీరు ఈ ఇయర్ సక్సెస్ అవుతారు. ఒకవేళ మీరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కనుక ప్రిపేర్ అవుతుంటే అది మీకు ఈ ఇయర్ అయితే ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే రిజల్ట్స్ కూడా మీకు చాలా పాజిటివ్గా ఉంటాయి. మీరు ఏదైనా హయ్యర్ స్టడీస్ కోసం కనుక ప్లాన్ చేస్తే సో హయ్యర్ స్టడీస్ కూడా మీకు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. స్టూడెంట్స్కి అయితే చాలా చాలా ట్వంటీ ఫోర్లో ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పొచ్చు. అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి కూడా మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. మెయిన్గా ఒకవేళ మీరు ఓన్గా వెళ్ళాలనుకున్నా అది కూడా మీకు సక్సెస్ అవుతుంది. అండ్ ఫ్యామిలీతో కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కంపెనీ ద్వారా మీరు కనుక వెళ్ళాలి అనుకుంటే సో అది కూడా మీకు సక్సెస్ అవుతుందని చెప్పొచ్చు. సో కంపెనీ ద్వారా కూడా మీరు అబ్రాడ్కి వెళ్ళే అవకాశాలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. ట్వంటీ ఫోర్లో అబ్రాడ్కి వెళ్ళే విషయంలో అయితే చాలా సక్సెస్ కూడా అవుతారు మీరు. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కొంచెం జాగ్రత్తలు కేర్ఫుల్ తీసుకోండి. ఎందుకంటే కొంచెం మీకు ఇన్వెస్ట్మెంట్స్ పరంగా సో మీరు అనుకున్న అమౌంట్ రాకపోవడము, సో దా దానివల్ల కొంచెం డిసప్పాయింట్మెంట్ అనేది కనిపిస్తుంది మీకు ఇన్వెస్ట్మెంట్స్ పరంగా. సో ఆ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్ అని చెప్పొచ్చు. ఇన్వెస్ట్మెంట్ అంటే ఏదైనా మనీ మీరు పెట్టే ముందు కేర్ఫుల్గా ఉంటే సో దాని నుంచి మీరు ఓవర్కమ్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు అనుకున్నంత రేంజ్లో మీకు అమౌంట్ తిరిగి రాకపోవచ్చు. మీకు ఓవరాల్గా ట్వంటీ ఫోర్లో ఎలా ఉండబోతుంది అంటే మీరు వెయిట్ చేస్తున్న దానికైతే మీకు ఆన్సర్స్ వస్తాయి. అంటే మీరు ఏదైనా సక్సెస్ కోసం చూస్తున్నా అది సక్సెస్ఫుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అండ్ ట్వంటీ ఫోర్లో మీకు ఆల్మోస్ట్ చాలా విషయాల్లో పాజిటివిటీనే ఎక్కువగా కనిపిస్తుంది.